Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఒక beautiful independent house for sale కి వచ్చింది. అది కూడా with ninety percent bank loan తో. ఎస్ ఫ్రెండ్స్, మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ఒకవేళ మీకు మరిన్ని ఓనర్ ప్రాపర్టీస్ కావాలనుకుంటే. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో బిల్డ్ చేశారు. NORTH FACING ఉంటుంది. Hundred percent vastu, ground floor plus first construction అండి. Brand new construction house and ready to ఆక్యుపైలో ఉంది. వెంటనే గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ కోసం పూర్తి వీడియో చూడండి. DIMENSIONS వచ్చేసి ప్రాపర్టీకి thirty into forty five dimensions లో ఉంటుంది. With all permissions, ninety percent bank loan, Krishna water, bore connection తో ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి ఫర్ సేల్ కి. బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్ట్ చేశారు. మంచి ఎలివేషన్ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి. ప్రామినెంట్ బిల్డర్స్ అంటే వీళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తారు. ఎటువంటి కాంప్రమైజ్ కారు కన్స్ట్రక్షన్ లో. చాలా బాగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తారు. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్. ఇది master bedroom with false ceiling and attached washroom అండి. మీరు చూడొచ్చు. మూడు వైపులా మంచి వెంటిలేషన్ తో కూడిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది సేల్ కి పెట్టారు ఇప్పుడు. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ లో ఉన్న అల్మాస్గూడలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ సాగర్ హైవే నుంచి కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు. విశాఖ విశాఖ నగర్ అండి ఏరియా. అల్మాస్గూడ X ROAD నుంచి కేవలం రెండు నిమిషాల్లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు అండి. దగ్గరలోనే మీకు అన్ని international schools, hospitals, super markets, entertainment zones, banks ఇవన్నీ కూడా చాలా అందుబాటు డిస్టెన్స్ లో అవైలబుల్ ఉన్నాయి. ఎక్స్ రోడ్ నుంచి కేవలం టూ మినిట్స్ లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చండి. మూడు వైపులా మంచి వెంటిలేషన్ తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ప్రాపర్టీని బిల్డ్ చేశారు. ఎగ్జాక్ట్ లొకేషన్ అల్మాస్గూడ అండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి మీరు ఫిఫ్టీన్ మినిట్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు. మీరు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ లో with car parking, G H M C permissions, bore connection, Krishna water ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నైన్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారు. కానీ ఇది ఫైనల్ కాదు, తగ్గుతుంది కూడా. మీకు video display direct builder number call చేసి తెలియజేస్తున్నాము. వెంటనే కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మంచి ఫుల్లీ డెవలప్డ్ కాలనీలో ఈ హౌస్ లొకేట్ అయిందండి. చుట్టూ కూడా మా మంచి గ్రీనరీ అండ్ పీస్ఫుల్ ఏరియా అండి. చూడొచ్చు. ఈ ఏరియాలో మనకి వన్ బిహెచ్కే పొజిషన్ రెంట్కి ఇస్తే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. టూ బిహెచ్కే పొజిషన్ ఒక రెంట్కి ఇస్తే ట్వెల్వ్ థౌసండ్ ఉంటుందండి.
Hundred percent వాస్తుతో రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి ఈ property with ninety percent bank లోన్తో. And మూడు వైపులా మంచి వెంటిలేషన్తో మీరు చూడొచ్చు. చుట్టూ కూడా మంచి వెల్ డెవలప్డ్ కాలనీ అండి. అండ్ త్వరలోనే ఇక్కడ ప్రపోజ్డ్ జిహెచ్ఎంసీ పార్క్ తీసుకొస్తున్నారు దగ్గరలోనే, with walking track and lake చూడొచ్చు. దగ్గరలోనే మనకి పార్క్ కూడా వస్తుంది. సో మంచి గ్రీనరీ అండ్ పీస్ఫుల్ లొకాలిటీలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. సో వెంటనే లేట్ చేయకండి, డిస్ప్లే ఉన్న బిల్డర్ నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు మిగతా డీటెయిల్స్ తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకురావడానికి please like, subscribe, share our video అండి. Thank you video చూసినందుకు. Thank you.